హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి శవంతి నోము చూద్దామండి. ఈ నోమును ఎదుర్కొల్ల నోము అని కూడా అంటారు. ఈ నోము జంట నోము, జంటగా నోముకోవాలి ఈ నోముని. ఈ నోముకి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా నోముకోవాలనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. ఈ నోము కోసం ఇలా ట్రే కానీ ప్లేట్ కానీ తీసుకొని ఎవరైతే నోముకుంటారో వాళ్ళు వాటిలో 5 గిన్నెలు పెట్టుకోండి. ఒక దాంట్లో పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, అలాగే చక్కెర, పత్తి గింజలు కూడా కావాలండి. కొన్ని పత్తి గింజలు కావాలి. అలాగే 5 బ్లౌజ్ పీసెస్, 5 జాకెట్ బట్టలు అనమాట. 2 కుడకలు కావాలి. ఈ నోము నోముకోవడానికి ఇద్దరు కూడా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇద్దరు కూడా గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఎదురెదురుగా కూర్చొని నోముకోవాలి. నోముకున్న తర్వాత పసుపు, కుంకుమ, అలాగే గంధం పెట్టుకోవాలి. పెట్టుకొని మనము పసుపు, కుంకుమ, గులాలు, బుక్క అన్నీ కూడా ఇలా చల్లుకోవాలండి. మనం ఎదుర్కొన్నప్పుడు ఎలా చల్లుకుంటామో సేమ్ అలాగే 4 కూడా చల్లుకోవాలి. అలాగే కొన్ని పత్తి గింజలు కూడా తీసుకొని వీడియోలో చూపిస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవాలండి. 2 బ్లౌజ్ పీసెస్ పెట్టాలి. 2 కుడకలు పెట్టుకొని బ్లౌజ్ పీసెస్ పెట్టాలి. ఇలా తాంబూలంలాగా ఇచ్చుకోవాలన్నమాట. అలా ఒకరు ఇచ్చిన తర్వాత ఇంకొకరు కూడా ఇలా బొట్టు పెట్టేసి పసుపు, గంధం పెట్టుకొని బుక్క, గులాలు, పసుపు, కుంకుమ, పత్తి గింజలు అన్నీ కూడా వెయ్యాలి. ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళు ముందు వెయ్యాలండి, తర్వాత చిన్నవాళ్ళు వెయ్యాలి. చూస్తున్నారు కదా, ఇలా పత్తి గింజలు కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం నోట్లో చక్కెర కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగే ఇద్దరు కూడా ఇలా 2 బ్లౌజ్ పీసెస్ వాళ్ళకి తాంబూలంలాగా ఇవ్వాలి. చూసారు కదా, ఇదండి శవంతి నోము. ఇలా ఎదుర్కొల్ల నోము కూడా మనం ఎదుర్కొన్నప్పుడు ఎలా బుక్క గులాలు వేసుకొని చక్కెర వేసుకుంటామో అచ్చం అలాగే ఈ నోము చేసుకోవాలి. చూసారు కదండి, ఇదండి శవంతి నోము. ఈ నోముని తోటి కోడళ్ళు, అత్త కోడళ్ళు నోముకోవద్దండి. వదిన మరదళ్ళు లేదా ఫ్రెండ్స్ అయినా అలా నోముకోవచ్చు, కానీ తోటి కోడళ్ళు, అత్త కోడళ్ళు ఈ నోముని నోముకోవద్దు. ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.